నెమలి గర్వం నీతి కథ. అనగనగా ఒక అడవిలో ఒక నెమలి ఉండేది. దానికి బాగా గర్వం ఎక్కువ. అందరికంటే తానే అందంగా ఉంటానని, బాగా నాట్యం చేయగలనని పొంగిపోయేది. అంతేకాక ఇతర వాటిని చులకనగా చూసేది. చెట్టు కొమ్మ మీద ఉన్న కాకిని చూసి,
కాకి కాకి, నువ్వు ఎంత నల్లగా ఉంటావో, చూడడానికి అందవిహీనంగా ఉంటావు. నా దగ్గరికి రాకు. నీవు నన్ను తాకి నీ రంగుగాని నాకు అంటుకుంటే నేను అంత అందవిహీనమైన రూపంలో బ్రతకలేను. చిచి పోపో
అని బడైపోయింది. కాకి కోపంతో గాల్లోకి ఎగిరిపోయింది. అలా నడిచి వెళ్తున్న నెమలికి జింక ఎదురుగా వచ్చింది.
జింక జింక, నేను చూస్తుంటే నాకు చాలా జాలివేస్తున్నది. ఎందుకంటే నీకు చాలా అందమైన కళ్ళు ఉన్నా అందమైన కాళ్ళు లేవుగా. పాపం, ఇప్పుడు బాధపడి ఏం ప్రయోజనంలే. వచ్చే జన్మలో అయినా నీవు నాలా నెమలిగా పుడుతువు గాని
అని బోలెడు సానుభూతి చూపించింది. జింకకు పట్టరాని కోపం వచ్చినా ఎందుకులే గొడవని తన దారిని తాను వెళ్లిపోయింది. కలుగులోంచి బయటకు వచ్చిన ఎలుకను చూసి,
ఎలుక ఎలుక, నీవు గుప్పెడు కూడా ఉండవు, కాని బారెడు తోక
అని వెక్కిరిస్తూ పడి పడి నవ్వింది. ఒకసారి అడవిలో ఉండే జంతువుల పక్షుల సమావేశం జరిగింది. ఆ సమావేశంలో కూడా నెమలి మిగిలిన వాటి గురించి హేళనగా మాట్లాడసాగింది.
మీ అందరికంటే నేను అందంగా ఉంటాను. అడవిలో అందరికంటే నేనే గొప్ప. నా నాట్యం చూసి మనుషులు కూడా నన్నే ఇష్టపడతారు
అని గొప్పలు పోయి తన ప్రతిభను చూసి ఆనందించమని నాట్యం చేయసాగింది. నెమలి వ్యవహార శైలితో మిగిలిన వాటికి కోపం వచ్చింది. ఎలాగైనా దానికి బుద్ధి చెప్పాలనుకున్నాయి. ఇంతలో అటువైపుగా ఒక వేటగాడు రావడాన్ని అక్కడున్నవన్నీ గమనించాయి. పక్షులు జంతువులన్నీ నెమలికి విషయం తెలియజెప్పకుండా ఒక్కొక్కటిగా నెమ్మదిగా జారుకున్నాయి. అహంకారపు ఆనందంలో మునిగిపోయిన నెమలి వేటగాడిని గమనించలేదు. వెంటనే వేటగాడి విసిరిన వలలో అది చిక్కుకుపోయింది. వలలో చిక్కుకున్న నెమలి
రక్షించండి, రక్షించండి
అని ఎంత అరిచినా దానికి సహాయపడడానికి ఏవీ ముందుకు రాలేదు. పైగా గర్విష్టి నెమలికి తగిన శాస్తే జరిగిందని సంతోషించాయి.
దేవుడిచ్చిన రూపాన్ని అర్థం చేసుకుని తోటి వారిగా మనల్ని గౌరవించకుండా ఎంత హేళన చేసింది. ఇటువంటి వారికి ఇలానే జరగాలి.
అంది కోతి. కాని మంచితనం కలిగిన జింక మాత్రం ఇందుకు ఒప్పుకోలేదు.
నెమలిలో పశ్చాత్తాపం కలిగింది. అందుకే రక్షించమని వేడుకుంది. పశ్చాత్తాపానికి మించినది లేదు.
అని చెప్పింది.
అవును, మన మిత్రుణ్ణి మనం కాపాడుకోవాలి.
అంది కాకి.
సమయం లేదు, పద పద.
అని ఎలుక కాకి మీద కూర్చోగానే రెండూ గాల్లోకి రివ్వుని ఎగిరిపోయాయి. దాహం తీర్చుకోవడానికి వేటగాడు కొలను దగ్గరికి వెళ్లడం గమనించి ఎలుక వేగంగా నెమలి ఉన్న వలను కొరికేసింది. వాడు వచ్చేలోపే అక్కడి నుంచి తప్పించుకున్నాయి. తను వెక్కిరించిన వాళ్లే తనను రక్షించారని తెలిసాక నెమలికి గర్వం మొత్తం పోయి చాలా పశ్చాత్తాపడింది. ఆ తర్వాత నుండి అందరితో స్నేహంగా మెలగసాగింది. నెమలికి బుద్ధి వచ్చినందుకు పక్షులు జంతువులన్నీ ఎంతగానో సంతోషపడ్డాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, అహంకారంతో విర్రవీగడం మంచిది కాదు. అందరూ సమానమే అని గుర్తించాలి.
అనగనగా ఒక అడవిలో రెండు నక్కలు మంచి స్నేహంతో మెలిగేవి. ఒకసారి అడవిలో దూరంగా ఉన్న నీటి కొలను వద్దకు అవి రెండూ ప్రయాణం చేస్తున్నాయి. దారిలో అనుకోకుండా మొదటి నక్కకు ఒక సంచి కనిపించింది. ఆ సంచి తెరిచి చూస్తే అందులో మాంసం ముక్కలు ఉన్నాయి.
నేనెంత అదృష్టవంతుణ్ణి! దాహం తీర్చుకుందామని వెళ్తుంటే ఏకంగా ఆకలి తీరేలా నాకు అనుకోకుండా బోలెడు మాంసం దొరికింది
అని మొదటి నక్క రెండో నక్కతో అంది.
నేను అదృష్టవంతుణ్ణి అనకు, మనం అదృష్టవంతులం
అని రెండో నక్క బదులిచ్చింది.
అదెలా కుదురుతుంది? సంచి నాకు దొరికింది కనుక ఇందులో ఉన్న మాంసం మొత్తం నాదే అవుతుంది. అదృష్టం కూడా నాదే, మనం కాదు, నేనే అదృష్టవంతుణ్ణి
అంది మొదటి నక్క. దాంతో గొడవ పడడం ఎందుకులే అని మౌనంగా ఉండిపోయింది రెండో నక్క. ముందు దప్పిక తీర్చుకొని తర్వాత హాయిగా తినాలని నిర్ణయించుకుంది మొదటి నక్క. దాంతో ఆ సంచి వెంట తీసుకొని రెండు నక్కలు ప్రయాణించసాగాయి. ఇంతలో వెనక నుంచి పులి గాండ్రింపులు వినిపించాయి. వెనక్కి తిరిగి చూస్తే దూరంగా ఒక పులి ఇటే పరిగెట్టుకుంటూ రావడం కనిపించింది.
అరెరరెరే, ఈ మాంసం వాసనని అప్పుడే ఆ పులి కనిపెట్టేసినట్టుంది. మనం గాని దానికి దొరికామో ఈ సంచిలో ఉన్న మాంసంతో పాటు మనల్ని కూడా పీక్ తింటుంది
అని కంగారు పడుతుంది మొదటి నక్క.
మనం కాదు, నువ్వు దొరికిపోతావు, నిన్ను పీక్ తింటుంది. ఈ సంచితో నాకేం సంబంధం లేదని ఇందాకే అన్నావు కదా
అని కూలుగా అక్కడి నుంచి పరిగెట్టేస్తుంది రెండో నక్క.
సింహం అమాయకత్వం, కుందేలు తెలివి.
అనగనగా ఒక అడవిలో ఒక సింహం ఉండేది. అది రోజుకొక జంతువును చంపేసి తినేసేది. దాంతో అడవిలో జంతువులన్నీ ప్రాణభయంతో గడపసాగాయి. ఒకరోజు అన్ని జంతువులు కలిసి సింహం ఆగడాలను అరికట్టాలని ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్నాయి.
మిత్రులారా, రోజూ మనలో ఒకరు మా సింహానికి ఆహారంగా మారిపోతున్నాం. దానికి ఆహారం కావడం కంటే మనలో ఎవరి ప్రాణం ఎప్పుడు పోతుందనే భయం అందరినీ రోజూ నిద్రపోనివ్వడం లేదు
అన్నది ఒక జంతువు.
అవును, ఈ సమస్య నుండి బయటపడడం ఎలా అని ఎంత ఆలోచించినా నా మట్టి బుర్రకి ఏ ఆలోచన రావడం లేదు
అన్నది మరొక జంతువు.
అందరూ సింహాన్ని కలిసి సంధి చేసుకోవడం మంచిది.
అవును, అంటూ సమర్థించాయి. అనుకున్న ప్రకారం నక్క చేత సింహానికి కబురు పెట్టాయి. ఒకచోట జంతువులన్నీ సింహాన్ని కలవడానికి వచ్చాయి. సింహం కూడా కొద్దిసేపటికి వచ్చింది. వస్తూనే గాండ్రించింది. అన్నీ పారిపోబోయాయి. కొన్ని పెద్ద జంతువులు ధైర్యం చెప్పడంతో నిలబడ్డాయి.
ఏంటి నన్ను ఇక్కడికి పిలవడానికి కారణమేంటో చెప్పండి. నాకు బాగా ఆకలిగా ఉంది. నేను వేట మొదలుపెట్టాలి.
సింహరాజా, ప్రతి ప్రాణికి ఆకలి అనేది సహజ లక్షణమే. మీరు భోజనానికి రోజు ఒక్కో జంతువుని చంపి తినడం కూడా సహజమే. కానీ అవసరానికి మించి మీరు జంతువులను చంపడం న్యాయం కాదు. మీరు ఒప్పుకుంటే ఈ రోజు నుంచి మేమే మాలో ఒక్కొక్కరం నేరుగా మీ గుహకి వచ్చి మీకు ఆహారం అవుతాం. దాంతో మీకు ఆకలి తీరుతుంది, మాకు ప్రశాంతత దొరుకుతుంది.
అడవిలో జంతువులు వాటంతటవే తన దగ్గరకు వచ్చి ఆహారం అవుతుంటే వేటకి వెళ్ళే పని ఉండదు, హాయిగా ఉండవచ్చు అనుకుని సింహం దానికి ఒప్పుకుంది. రోజుకొక జంతువు అనుకున్న దాని ప్రకారం సింహానికి బలి అవ్వడం మొదలుపెట్టాయి. కొన్ని రోజులకి ఒక కుందేలు వంతు వచ్చింది. పాపం కుందేలు చాలా భయపడిపోయింది. ఎలాగో గుండె ధైర్యం చేసుకొని సింహం గుహ వైపుకు బయలుదేరింది. అలా వెళుతూ వెళుతూ ఉన్న కుందేలుకి దారిలో ఒక నుయ్యి కనిపించింది. నూతిలో నీళ్లు చూడగానే ఒక ఆలోచన వచ్చింది. అక్కడే పొద్దుపోయేదాకా కూర్చుని సాయంత్రానికి ప్రశాంతంగా లేచి పరుగెట్టుకుంటూ సింహం దగ్గరకు వెళ్ళింది. పొద్దుటి నుంచి చాలా ఆకలితో ఆహారం కోసం ఎదురు చూస్తున్న సింహం బాగా కోపంగా గుహ ముంగిట్లో పచార్లు చేస్తుంది. కుందేలుని చూడగానే
ఏంటి ఇంత ఆలస్యం?
అని కోపంగా గర్జించింది. కుందేలు భయపడినా ధైర్యం తెచ్చుకొని,
క్షమించండి మహారాజా, నేను పొద్దున్నే మీ దగ్గరకు రావడానికి బయలుదేరాను. కానీ దారిలో ఇంకొక సింహం కనిపించింది. అది నన్ను తినబోతుంటే ఈ రోజు నేను మీకు ఆహారం అన్న విషయం చెప్పాను. ఆ సింహం అస్సలు నా మాట వినలేదు. ఈ అడవికి నేనే రాజుని అని నాతో చెప్పి నా పైకి దూకి నన్ను పట్టుకుందామని ప్రయత్నించింది. నేను ఎలాగోలా ప్రాణాలు కాపాడుకుని మీ దగ్గరకు వచ్చాను.
అని చెప్పింది. అసలే కోపం మీద ఉన్న సింహానికి ఇంకా బగ్గున మండింది.
ఇంకొక సింహమా? పైగా ఈ అడవికి నేనే రాజునని అన్నదా? ఎంత ధైర్యం! నా ఆహారాన్ని తినాలని చూసిన ఆ సింహం ఎక్కడో చూపించు నాకు.
అన్నది సింహం. కుందేలు సింహాన్ని నూతి దగ్గరకు తీసుకుని వెళ్ళింది. మరొక సింహం నూతిలో ఉందని చెప్పింది. సింహం నూతిలోకి చూసింది. నీళ్లలో తన ప్రతిబింబం చూసి మరొక సింహం అని అపోహపడి గర్జించింది. ఆ గర్జన నూతిలో ప్రతిధ్వనించింది. దాంతో నీటిలో ఉన్న సింహం కూడా గర్జించిందని భ్రమించి తన ప్రతిబింబంతోనే యుద్ధం చేయడానికి నూతిలోకి దూకేసింది. బావిలోని నీళ్లల్లో పడి పైకి రాలేక మరణించింది. కుందేలు చాలా తెలివిగా ప్రాణాపాయం నుండి తప్పించుకుంది. అడవిలో మిగిలిన జంతువులకు జరిగింది చెప్పింది. జంతువులన్నీ కుందేలు చాకచక్యానికి, తెలివితేటలకు మెచ్చుకున్నాయి. ఆ రోజు నుండి అడవిలో జంతువులన్నీ ప్రశాంతంగా నివసించసాగాయి. ఈ కథలో నీతేంటంటే, కండబలం ఎంత ఉన్నా బుద్ధిబలం ముందు చాలా తక్కువ.